ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం యువనేస్తం స్కీమ్లో భాగంగా నిరుద్యోగులకు నెలకు 3000 నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది. అందుకు ఏర్పాట్లు కూడా చేస్తోంది. ఈ మనీ ద్వారా నిరుద్యోగులు తమకు కావాల్సిన పుస్తకాలు, రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ రాయడానికి వీలవుతుంది. అలా వారు కొట్టాలనుకున్న జాబ్ కొట్టగలరు. తద్వారా వారు తల్లిదండ్రులపై ఆధారపడకుండా గోల్ సాధించేందుకు వీలవుతుంది. అందుకే ప్రభుత్వం ఈ దిశగా ప్లాన్ సిద్ధం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ భృతిని అమలు చేయడానికి ఒక కొత్త అధికారిక వెబ్సైట్ https://www.yuvanestham.ap.gov.in సిద్ధం చేసింది. అయితే ఇది ఇంకా పూర్తిగా రెడీ అవ్వలేదు. దీనికి మెరుగులు దిద్దుతుంది. అంటే త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. బహుశా ఆగస్టులో దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. కూటమిలో భాగమైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి దేశభక్తి చాలా ఎక్కువ. అందువల్ల ఆయన స్వాతంత్ర్యం వచ్చిన ఆగస్టు నెలలో AP ప్రజల కోసం కొన్ని కీలక పథకాలు అమలు చేయాలని కోరుతున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, యువతకు నిరుద్యోగ భృతి అమలు దిశగా ప్రభుత్వం అడుగులు వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే నిరుద్యోగ భృతి స్కీమ్ అమలు చేసే ముందు ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తుంది. అలాగే స్కీమ్ పొందేవారు కొన్ని పత్రాలను తమ దగ్గర ఉంచుకోవడం, ఆ వివరాలు తెలుసుకుందాం. ఓ అంచనా ప్రకారం ప్రభుత్వం 22 నుంచి 35 ఏళ్ల యువతకు యువనేస్తం పథకాన్ని అమలు చేయబోతుందని తెలిసింది. నెలకు 3000 రూపాయల చొప్పున డైరెక్ట్గా నిరుద్యోగుల బ్యాంక్ అకౌంట్లలో మనీ వేసేలా ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ఇటీవల మహారాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతితో పాటు స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడం కూడా ప్రారంభించడంతో AP ప్రభుత్వం కూడా దీనిపై ఫోకస్ పెట్టినట్టు తెలిసింది. యువనేస్తం కోసం కావాల్సిన డాక్యుమెంట్లు: Aadhaar card, age certificate, passport size photo, విద్యార్హత సర్టిఫికేట్లు, కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రము, కుటుంబ ration card, bank passbook, residence certificate, mobile number, email ID ఉండాలి. ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు వీటి జిరాక్స్లను ఇవ్వాల్సి ఉంటుందని తెలిసింది. లేదా డైరెక్ట్గా స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. యువనేస్తం కోసం అప్లై చేసుకునే విధానం: ప్రభుత్వం ఈ పథకంపై అధికారిక ప్రకటన విడుదల చేశాక అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి https://yuvanestham.ap.gov.in పోర్టల్లోకి వెళ్ళాలి. అక్కడ కొత్త రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఎంచుకోవాలి. రిజిస్ట్రేషన్ ఫారం ఓపెన్ అవుతుంది. అందులో పేరు, అడ్రస్ వివరాలు, మొబైల్, ఆధార్ వివరాలు వంటివి ఇవ్వాలి. తర్వాత అడిగిన పత్రాలను అప్లోడ్ చేయాలి. తర్వాత సబ్మిట్పై క్లిక్ చేస్తే సరిపోతుంది. వెంటనే ఓ రిఫరెన్స్ ఐడి నెంబర్ ఇస్తారు. దాన్ని దగ్గర ఉంచుకుంటే స్టేటస్ చూసుకోవడానికి పనికొస్తుంది.